అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించండి ప్రభూ. అవును, గత రెండు దశాబ్దాలుగా ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పులిశెట్టి దామోదరరావు, జీవి నరసయ్య కోరారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావుకు వారు లేఖ కూడా రాశారు. ఆర్టీసీలో ఏడు వేల మూడు వందల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నట్లు వారైతే తెలిపారు. రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇతర ప్రభుత్వ శాఖలతో పోల్చితే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చాలా తక్కువగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మూడో ఇక్కడ పార్టీ ద్వారా నియామకం థర్డ్ పార్టీ ద్వారా నియామకం కావడంతో తీవ్ర నష్టపోతున్నామని, సకాలంలో వీరికి కాంట్రాక్టర్లు జీతాలు కూడా చెల్లించడం లేదన్నారు. కొందరు కాంట్రాక్టర్లకు ఆర్టీసీ చెల్లిస్తున్న skilled, unskilled, semi skilled data entry ఆపరేటర్లకు జీతాలు అందించడం లేదని కూడా వీరైతే తెలిపారనమాట. సో మొత్తమైన ఉద్యోగుల సంక్షేమానికి నిరంతరం తపించే ఎండి ద్వారకా తిరుమలరావు వీరికి న్యాయం చేయాలని చర్యలు అయితే తీసుకోవాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో అందువల్ల ఈ ఉద్యోగులందరికీ కూడా న్యాయం అయితే కావాలని కోరుతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.